ద్వారాల మీద చెక్కినటువంటి శిల్పాలు కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించినటువంటి ఇక్కడ చిత్రాలను మనం ఇక్కడ చూడొచ్చు. వర్క్ అయితే కొనసాగుతుంది ఇక్కడ, దీన్ని మనం చూడొచ్చు. ఈ ఆర్చీల మీద బొమ్మల్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఆదివాసీలకు సంబంధించినటువంటి వారి జీవన విధానము, వారు చేసే పనులు, వారి సంస్కృతి సాంప్రదాయాలు కూడా ఆర్చిల మీద అయితే చెక్కడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఇంకా ఆదివాసీలకు సంబంధించినటువంటి వారు వాడేటటువంటి పరికరాలు కావచ్చు, బుట్టలు కావచ్చు, తట్టలు కావచ్చు, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఇదంతా కూడా ఆదివాసులకు సంబంధించినటువంటి వస్తువులు, సామాగ్రి ఇక్కడ మనం చూడొచ్చు. ఇవన్నీ రాతి కట్టడాలపై అయితే చెక్కు చెదరకుండా చాలా చక్కగా చెక్కడం జరిగింది. వాడి జీవన విధానము, నాట్లు వేసే పద్ధతి కావచ్చు, ఎడ్ల బండ్లపై కట్టలు మోయడం, లేదంటే వడ్లు మోయడం, ఆ తర్వాత వరి నూర్పిడి, పొలం పనులు, వ్యవసాయ పనులకు సంబంధించినవన్నీ కూడా ఈ ఆర్చ్ మీద మనం చూస్తున్నాం. ఇలాగా ప్రతి ఆర్చ్ మీద కూడా ఆదివాసుల జీవన విధానానికి సంబంధించేది ఉంది. ఇక్కడ కూడా మనం చూడొచ్చు, వారి జీవన విధానం కావచ్చు, ఇవన్నీ కూడా చిత్రాలు మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా ఆదివాసీలకు సంబంధించినటువంటి గట్టు గోత్రాలకు సంబంధించినటువంటివి మనం ఇక్కడ చూడొచ్చు. తర్వాత ఆదివాసీల సాంప్రదాయ నృత్యానికి సంబంధించింది కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఈ గట్లు ఏవైతే ఉన్నాయో అది ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. మూడో గట్టు కావచ్చు, నాలుగో గట్టు కావచ్చు, ఐదో గట్టు, ఆరో గట్టు, ఏడో గట్టు, ఇలాగ మొత్తం 5 గట్లకు సంబంధించినటువంటివి కూడా ఇక్కడ నామ అంటే గీతల రూపంలో అయితే ఇక్కడ చెక్కించడం జరిగిందనమాట. ఇక్కడ మనం చూడొచ్చు. ఇవన్నీ కూడా చాలా మందికి తెలియకపోవచ్చు, ఈ గీట్లు ఏంటి, ఇవేంటని. ఇవి ఆదివాసీ గోత్రాలకు గట్లకు సంబంధించినటువంటి గీతలు అన్నమాట. ఇది వారి జీవన విధానానికి సంబంధించినటువంటిది. ఇవన్నీ కూడా వాళ్ళ పూజా విధానం అన్నమాట. ఇక్కడ పుట్టలో పూజ చేస్తున్నటువంటి విధానం, చెట్లను, ఆ తర్వాత ప్రకృతిని ఆరాధిస్తున్నటువంటి ఇక్కడ ఈ ఆర్చ్ మీద ఆ విధానాన్ని మనం చూడొచ్చు. ఇక ఈ ఆర్చిలో మనం చూస్తే వారు వాడేటటువంటి పనిముట్లు కావచ్చు, జంతువులతో డ్యాన్స్ చేస్తున్నటువంటి విధానం కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఇక ఈ ఆర్చిలో చూసినట్లయితే వాళ్ళు చేసేటటువంటి రోజువారీ జీవన విధానం కావచ్చు, అది వడ్లు దంచడం కావచ్చు, రోకలు విసరడం కావచ్చు, ఆ తర్వాత ఇక్కడ చూడొచ్చు మనం అంబలి తయారు చేయడం కావచ్చు, ఇక్కడ రుబ్బు రోలుతో రుబ్బుతున్నటువంటి దృశ్యం కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ మనకు కనబడుతున్నాయి. తర్వాత ఇక్కడ గవ్వతో మజ్జిగ చేస్తున్నటువంటి దృశ్యం కావచ్చు, ఇక్కడ ఆవు పాలు పిసుకుతున్నటువంటి దృశ్యం కావచ్చు, ఇక్కడ నాట్లు వేస్తున్నటువంటి దృశ్యం కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ కనబడుతున్నాయి అన్నమాట. ఈ ఆర్చిలో ప్రధానంగా వారు వడ్లు దంచుతున్నటువంటి దృశ్యం ఇక్కడ చూడొచ్చు. ఆదివాసీలకు సంబంధించి ఇవన్నీ కూడా ఈ ఆర్చిలో ఉన్నాయన్నమాట. ఇక నెక్స్ట్ ఆర్చిలో మనం చూస్తే ఇక్కడ ఇంకో ఆర్చ్ కూడా ఉంది. అది నక్షత్రాలు కావచ్చు, ఊరికి సంబంధించినటువంటి ఆర్చ్ అనమాట. ఇది ఒక విలేజ్కి సంబంధించినటువంటి ఆర్చి. ఆదివాసులకు సంబంధించి ఆ విలేజ్ ఎలా ఉంటుంది, వారి వాతావరణం ఎలా ఉంటుంది అనేది ఈ ఆర్చిలో పెట్టడం జరిగింది. ఇది ఇంకా ఇక్కడ అమర్చలేదు, నెక్స్ట్ ఎక్కడ పెడతారనేది మనం చూడాలి. నెక్స్ట్ ఆర్చ్ని మనం చూసినట్లయితే ఇక ఈ ఆర్చ్లో మనం చూస్తే ఇక్కడ జీవన విధానం ఆదివాసులకు సంబంధించి వాళ్ళ పశువులు కావచ్చు, ఆ తర్వాత వారి వ్యవసాయ పనులు కావచ్చు, ఆ తర్వాత వారి ప్రకృతి జీవన విధానం కావచ్చు, సూర్యుడు, చంద్రుడు, నెలవంక, ఇవన్నీ కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి దృశ్యం అన్నమాట. ఇవన్నీ కూడా ఈ ఆర్చిలో ఉన్నాయి. ఈ ఆర్చిలో మనం చూడొచ్చు. ఇక మిగిలిన ఆర్చిలు మనం చూద్దాము.
ఇక ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ద్వారం ఏదైతే ఉందో ఇది సమ్మక్క సారక్క తల్లులకు సంబంధించి ఇది ప్రధాన ద్వారం అన్నమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ గేట్. ఇది లోపల గద్దెల దగ్గర ఉన్నటువంటి ఎంట్రన్స్ గేట్ అనమాట. ఇంకో గేట్ కూడా అక్కడ ఉంది, దానికి సంబంధించి కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ కూడా కొన్ని చిత్రాలు అనేవి ఉన్నాయి. ఏవైతే ఆ చిత్రాలకు సంబంధించి మనం ఇక్కడ చూసినట్లయితే అక్కడ చూడొచ్చు మీరు. ఇవన్నీ కూడా ఇక్కడ ప్రధాన ద్వారం దగ్గర ఉన్నటువంటి ఆ పక్షులు కావచ్చు, ఆ చుక్కలు కావచ్చు, ఆ తర్వాత జంతువులు కావచ్చు, ఆ తర్వాత అది పిట్ట కావచ్చు, వృక్షాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఇక అలాగే ప్రతి పిల్లర్ మీద కూడా ఆదివాసీ సంస్కృతి సంప్రదాయానికి సంబంధించి ఇక్కడ డోలు నృత్యం అనేది కూడా ప్రతి దాంట్లో కూడా పెట్టడం అనేది జరిగిందనమాట. ఇక ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ప్రధాన ద్వారం దగ్గర ఉన్నటువంటి చిత్రాలకు సంబంధించి సోషల్ మీడియాలో కావచ్చు, అటు న్యూస్ ఛానల్స్లో కావచ్చు, పేపర్స్లో కావచ్చు, చాలా డిస్కషన్ అయితే జరిగింది. అది ఎందుకు పెట్టారు, అది దేని గురించి పెట్టాల్సి వచ్చింది అనేది చాలా డిస్కషన్ అయితే జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే దీని మీద ఉన్నటువంటి ఈ సింబల్ మీద కావచ్చు, ఈ యొక్క నామాల మీద కావచ్చు, ఆ తర్వాత ఈ యొక్క స్వస్తిక్ మీద అనేది ఫస్ట్ నుంచి కూడా జరుగుతున్నటువంటి ఒక చర్చ అనమాట. ఈ స్వస్తిక్ అనేది దాని గురించి కూడా ఈ ఆర్కిటెక్చర్కి సంబంధించి అరుణన్న కూడా చాలా వివరించడం జరిగింది. ఈ స్వస్తిక్ అనేది ఆదివాసీ జీవన విధానం మీద ఆధారపడి చేయడం జరిగిందని, ఆ తర్వాత ఈ నామాలకు సంబంధించి కూడా చెప్పడం జరిగింది అనమాట. అయితే వారిని ఆ ఆర్కియాలజీ బృందాన్ని మనం అడిగి కొన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అరుణన్న కూడా చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది అది ఎందుకు పెట్టడం జరిగింది ఏంటనేది. అయితే ఆ ఆర్కిటెక్చర్కి సంబంధించి మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ ఆర్చీలకు సంబంధించి అరుణన్నతో కానీ, లేదంటే ఆర్కియాలజీ టీం, లేదంటే ప్రధాన పూజారి ఎవరైతే ఉన్నారో సిద్ధబోయిన అరుణ్ కుమార్ అన్నతో కానీ మాట్లాడించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇవైతే మీకు ఫస్ట్ వీటి గురించి వివరించే ప్రయత్నం చేస్తాను. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ బొమ్మల మీద ఉన్నటువంటి దానికి సంబంధించి అసలు గొడవ ఏంటి ఏందనేది, డిస్కషన్ ఏందనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కూడా మనం ఇక్కడ చూడొచ్చు, ఈ ద్వారాలన్నిటి మీద కూడా ఆదివాసీలకు సంబంధించినటువంటి జీవన విధానం అవన్నీ కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా మనం చూడొచ్చు, స్వస్తిక్ కావచ్చు, ఇక్కడ ఇవన్నీ.
ఈ ద్వారాల మీద అంతా కూడా ఉన్నాయన్నమాట. సుమారు ఇవన్నీ ఆర్కిటెక్చర్ చేయడానికి ఎవరైతే సమ్మక్క సారక్క రీసెర్చ్ బృందం మైపతి అరుణ్ కుమార్, డాక్టర్ మైపతి అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో అయితే ఈ బొమ్మలన్నీ కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. సుమారు ఈ వీటికి సంబంధించి ఈ పిల్లర్స్ అన్నిటి మీద కూడా సుమారు 7000 చిల్లర బొమ్మలు అయితే ఉంటాయని కూడా అంచనా వేశారనమాట. 7000 బొమ్మలు ప్రతి ద్వారం మీద కూడా ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించినటువంటి బొమ్మలు బయటి వైపు, ఆ తర్వాత లోపలి వైపు ఏమో ఏవైతే పవిత్ర వృక్షాలు కావచ్చు, పవిత్ర జంతువులు కావచ్చు, వారి ఆరాధనకు సంబంధించినటువంటి బొమ్మలు కావచ్చు, ఇవన్నీ కూడా లోపలి వైపు అయితే అవి చేయడం జరిగింది. బయటి వైపు ఏమో ఆదివాసీలకు సంబంధించినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు, వారి లైఫ్ స్టైల్ ఏంటి, ఇవన్నీ కూడా ఈ ద్వారాల మీద, బయటి వైపు ద్వారాల మీద అయితే పెట్టడం జరిగింది అనమాట. అవన్నీ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ ఆర్చ్ మీద కూడా చూసినట్లయితే ఇక్కడ జంతువులు, వారి వేట విధానం కావచ్చు, ఆ తర్వాత వారు అడవుల్లో సేకరించే వాటిని కావచ్చు చూడొచ్చు ఇక్కడ మనం. ఇక నెక్స్ట్ వచ్చేసి వారు చేసే వృత్తి విధానం, డ్యాన్స్, కొమ్ము నృత్యాలు కావచ్చు, డోలు దరువులు కావచ్చు, వారి వంట సామాగ్రి పాత్రలు, ఇవన్నీ కూడా అక్కడ చూడొచ్చు మనం. చెట్టు మీద ఎక్కి వాళ్ళు ఆడే ఆట విధానం కావచ్చు, లేదంటే వాళ్ళు వేటకు వెళ్ళే విధానం కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ మనం చూస్తున్నాం ఈ ఆర్చ్ మీద. ఇక మరొక ఆర్చ్ దగ్గరికి వెళ్ళినట్లయితే ఇక్కడ కూడా మనం చూడొచ్చు. ఇది సమ్మక్క సారక్క తల్లులకు సంబంధించి పూజా విధానం అన్నమాట. ఇక్కడ లేదంటే ఒక పూజించే విధానం, అక్కడ మేకను తీసుకెళ్తున్నటువంటి దృశ్యాన్ని కావచ్చు, ఇక్కడ దండం పెడుతున్నటువంటి దృశ్యాన్ని కావచ్చు, అటువైపు పేన్లకు సంబంధించినటువంటి, గద్దెలకు సంబంధించినటువంటి దృశ్యాలు కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక నెక్స్ట్ పిల్లర్ దగ్గరకు వస్తే, నెక్స్ట్ ఆర్చ్ దగ్గరకు వస్తే, ఈ ఆర్చ్ మీద మనం చూసినట్లయితే ఆదివాసీలు ఎవరైతే ఉంటారో వారు చేసే నృత్య విధానం కావచ్చు, పిల్లలు తల్లులు అందరు కలిసి ఏవైతే నృత్యాలు చేస్తారో వాటికి సంబంధించి నృత్యము అది చూడొచ్చు మనం ఇక్కడ. కలిసికట్టుగా ఎగిరే విధానం కావచ్చు. ఆ తర్వాత సరే, ఇది నృత్యం కాదు, ఇది ఆట పాటలకు సంబంధించినటువంటి ఆర్చ్ అన్నమాట. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ ఆటలు ఆడుతున్నటువంటి దృశ్యం కావచ్చు, అక్కడ దాగుడు మూతలు, అక్కడ ఇంకా చూడొచ్చు మనం. ఇవన్నీ కూడా ఆటలకు సంబంధించినటువంటి ఆర్చ్ అన్నమాట ఇక్కడ ఉంది, ఆదివాసీలు ఆటలు ఆడే విధానం. ఇక నెక్స్ట్ ఆర్చ్ మనం, ఇది పెద్ద ఆర్చ్, పెద్దది అనమాట పిల్లరు. దీని మీద కూడా కొన్ని రకాల బొమ్మలు వేశారు, చూడొచ్చు మనం ఇక్కడ.
ఇది కూడా చూడొచ్చు, సూర్యుడు, చంద్రుడు, ఆ తర్వాత పాములు, మొసలి, ఇది సముద్రంలో ఉండే చేప, నక్షత్రపు చేప కావచ్చు. ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు ఈ ప్రధాన ద్వారాల మీద. ఇక ఈ ఆర్చ్ మీద చూసినట్లయితే వేటకు సంబంధించి వారు ఏ విధంగా వేటాడతారు, ఇదిగో విల్లు పెట్టి వేటాడుతున్నటువంటి ఇక్కడ చిత్రాన్ని చూడొచ్చు. ఆ తర్వాత జింకను వాళ్ళు వేటాడి తీసుకెళ్తున్న దృశ్యాన్ని, ఆ తర్వాత ఉడుము కోసం వారు చేస్తున్నటువంటి ప్రయత్నం చూడొచ్చు. ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. అక్కడ వారు తవ్వుతున్నటువంటి దృశ్యాన్ని, వలేస్తున్నటువంటి దృశ్యాన్ని, ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ గొడ్డలి గొరక పట్టుకొని వెళ్తున్నటువంటి దృశ్యాన్ని చూడొచ్చు. ఆ తర్వాత ఉడుము వేటాడి వెదురు బొంగులు పట్టుకొని వస్తున్నటువంటి దృశ్యాన్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. ఈ ఆర్చ్ మీద వేటకు సంబంధించింది అనమాట. ఇక నెక్స్ట్ ఆర్చ్ మీదకి వెళ్తే, ఈ నెక్స్ట్ ఆర్చ్ మీద ఏమో ఇంటికి నిర్మాణానికి సంబంధించి ఇంటి నిర్మాణము, మంచెలు, ఆ తర్వాత గడ్డి కోస్తున్నటువంటి అంటే వాటికి సంబంధించి ఇవన్నీ కూడా ఇక్కడ మనం చూడొచ్చు అనమాట. ఇక్కడ కూడా నిప్పుల మీద అది మంట కాగుతున్నారో లేదంటే కొలిమి పని చేస్తున్నారో మరి అది కూడా మనం ఇక్కడ చూడొచ్చు ఈ ఆర్చ్ మీద. ఇక ఈ ఆర్చ్కి సంబంధించి మనం చూస్తే ఇది లిపి, ఇది కోయ తెగకు సంబంధించింది లిపి కావచ్చు, లిపి అనుకుంటున్నాను, ఆదివాసులకు సంబంధించినటువంటి. ఇంతవరకు అయితే ఇక్కడ కూడా లిపి అనేది ఆదివాసీలకు మరి కొంత లేదు. కానీ ఆర్కియాలజీ బృందం అయితే లిపిని కూడా ఆదివాసులకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి లిపి ఉంది అని దాన్ని కూడా కనుక్కోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇది ఆదివాసులకు సంబంధించినటువంటి లిపి అని నేను అనుకుంటున్నాను. అది అరుణన్న వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఈ ఆర్చ్ మీద కూడా మనం చూడొచ్చు. ఈ ఆర్చ్ మీద అది బావి కావచ్చు, తర్వాత బుట్టలు కావచ్చు. ఇది ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది ఇప్పసార వండే విధానం. ఇది కుండ మీద కుండ పెట్టి ఇప్పసార వండే విధానం కావచ్చు, అక్కడ మంచం కావచ్చు, అప్పుడు నిప్పు కాగుతున్నటువంటి దృశ్యం కావచ్చు. ఇవన్నీ కూడా ఇక్కడ చూస్తున్నాం అన్నమాట. ఇది కానుగ ముద్దో మరి ఏంటో తెలియదు, అది కూడా ఉంది. నూనె తీసే అది కావచ్చు. ఇక నెక్స్ట్ ఆర్చ్ చూద్దాం. ఈ ఆర్చ్ చూసినట్లయితే ఇది మంచెలు, తడికెలు, మంచాలు. మంచాల్లో కూడా డిఫరెంట్ స్టైల్లో ఉంటాయి అన్నమాట మంచాలు. ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఇవన్నీ కూడా వంట చేసే చిత్రాలు కావచ్చు. ఇవన్నీ కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. మీకు త్వర త్వరగా చూపించే ప్రయత్నం చేస్తున్నాను, ఎందుకంటే చాలా చిత్రాలు ఉన్నాయి. సుమారు 7000 బొమ్మలు అంటే అవన్నీ కూడా మీకు చూపించాలి కాబట్టి ఇవన్నీ కూడా త్వర త్వరగా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు మనము వారి పశు సంపదకు సంబంధించి, ఆదివాసీలకు సంబంధించి పశువులు వారు మేత పెట్టే విధానం కావచ్చు, వైద్యం చేసే విధానం కావచ్చు, వారు ఎలా ఉంటారు అనేది ఇక్కడ ఉందన్నమాట. ఇది ద్వారాల మీద ఉన్నటువంటి చిత్రాలు ఇక్కడ మనం చూడొచ్చు.
ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ ద్వారం మీద కూడా మనం చూడవచ్చు. ఇది వెనక పక్క ద్వారం అన్నమాట. ఇక్కడ కూడా ఈ చిత్రాలన్నీ కూడా మనం చూడొచ్చు. ఇదన్నమాట. ఎక్కడైతే మొదలు పెట్టామో అక్కడికి వచ్చాము. అంటే మనం వెనక నుంచి మొదలు పెట్టాము, అక్కడికి వచ్చాము మళ్ళీ. ఇది వెనక ద్వారం ఉన్నటువంటి గేట్ అన్నమాట. ఇది వర్క్ జరుగుతుంది మొత్తానికైతే. ఈ ద్వారాలన్నిటి మీద కూడా బయటి వైపు ఏవైతే చిత్రాలు ఇంతవరకు మీరు చూసారో అవన్నీ కూడా ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలకు, ఆ తర్వాత వారు చేసే జీవన విధానం, వారు ఉండే పద్ధతి, ఆ తర్వాత వారు ఏ విధంగా వంటలు చేసుకుంటారు, ఏ విధంగా ప్రకృతి వ్యవసాయం చేసుకుంటారు, ఏ విధంగా వారు వారి ప్రతిరోజు జీవన విధానం ఏ విధంగా ఉంటుంది, ఆదివాసీలు వాడే పాత్రలు ఏంటి, వారు చేసే పూజా విధానం ఏంటి అనేది కూడా అంతా కూడా ఈ బయటి పక్క ఉన్నటువంటి ఆర్చీల మీద కావచ్చు, ఆ తర్వాత ప్యానెల్స్ మీద కావచ్చు, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఇంతవరకు చూసినవన్నీ కూడా బయటి వైపు ఉన్న ఆదివాసీ జీవన విధానం అన్నమాట. ఇప్పుడు మనం లోపల వైపు వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. లోపల వైపు ఉన్నటువంటి ఆరాధనకు సంబంధించి ఆదివాసీలు చేసే ఆరాధన ఏంటి, వారు చేసే పూజా విధానాలు ఏంటి, భక్తి, దానికి ఏంటి, భక్తికి సంబంధించినటువంటి విషయాలు, ఆ తర్వాత వారు పవిత్రంగా కొలుచుకునే ఆరాధన విధానం ఏంటి, వారి సాంస్కృతిక సాంప్రదాయాలు ఏంటనేది లోపలి పక్కలో ఉన్నటువంటి చిత్రాలను మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో లెంతీగా ఉంది కాబట్టి దాన్ని మీకు నెక్స్ట్ వీడియోలో తెలియపరుస్తాను. ఇప్పుడు మనం లోపలి పక్క వెళ్ళి ఆ లోపల ఆర్చుల మీద ఉన్నటువంటి బొమ్మలు ఏంటి అవన్నీ కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాము. ఆ తర్వాత సమ్మక్క సారక్క తల్లులకు సంబంధించినటువంటి గద్దెలు కావచ్చు, ఆ తర్వాత మిగిలినటువంటి గద్దెలు కావచ్చు, ఇవన్నీ కూడా మొత్తం మూడు వీడియోల రూపంలో అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. మన ఛానల్ని, A-Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ తర్వాత వీలైతే అరుణ్ కుమార్ అన్నతో, మైపతి అరుణ్ కుమార్ అన్నతో కానీ, ఆ తర్వాత ఈ ఆర్కియాలజీ టీం వారితో కావచ్చు, సిద్ధబోయిన అరుణ్ కుమార్ పూజారి ఎవరైతే ఉన్నారో సిద్ధబోయిన అరుణ్ అన్నతో కావచ్చు, వారందరితో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు ఈ వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీ సందేశాలు, సమాధానాలు ఏమన్నా ఉంటే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో వీడియోలో తెలియజేయండి. ఇది బయటి వైపు ఉన్నటువంటి ఆర్చీల మీద ఉన్నటువంటి బొమ్మలు కావచ్చు, వాటికి సంబంధించినటువంటి వివరణ కావచ్చు. చూస్తూనే ఉండండి A-Tv. Thank you. This is ASP Ajay.